Telangana assembly ఎన్నికల్లో గెలుపు ఉత్సాహంతో ఉన్న కాంగ్రెస్ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లోనూ గెలిచి తమ సత్తా చాటాలనే పట్టుదలతో ఉంది. తెలంగాణ నుండి పోటీ చేయనున్న సోనియా గాంధీ. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు ఉత్సాహంతో ఉన్న కాంగ్రెస్ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లోనూ గెలిచి తమ సత్తా చాటుకోవాలనే పట్టుదలతో ఉంది. బీఆర్ఎస్, బీజేపీల కంటే కాంగ్రెస్ వైపే జనాల చూపు ఉందని, ఖచ్చితంగా మెజార్టీ స్థానాలను దక్కించుకుంటామని నమ్మకంతో ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం అభ్యర్థుల ఎంపికపైనే ప్రధానంగా దృష్టి సారించారు. ఇప్పటికే కొంతమంది అభ్యర్థుల పేర్లను ఫైనల్ చేశారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీని కూడా తెలంగాణ నుండి పోటీ చేయించాలనే పట్టుదలతో తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఈ మేరకు సోనియా గాంధీని తెలంగాణ నుండి పోటీ చేయించాలని టీపీసీసీ తీర్మానం చేసింది. తెలంగాణ నుండి సోనియా గాంధీ ఎంపీగా పోటీ చేయిస్తే ఆ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందని, అన్ని స్థానాల్లోనూ గెలిచే అవకాశం ఉంటుందని తెలంగాణ కాంగ్రెస్ నాయకులు అంచనా వేస్తున్నారు. కేవలం తెలంగాణలో మాత్రమే కాకుండా దక్షిణాది రాష్ట్రాలపైన ఆ ప్రభావం కనిపిస్తుందని లెక్కలు వేసుకుంటున్నారు. దీనిలో భాగంగానే సోనియా గాంధీని తెలంగాణ నుండి పోటీ చేయించేందుకు నాలుగు నియోజకవర్గాలను పరిశీలిస్తున్నారు. దీంతో ఆ నాలుగు నియోజకవర్గాల్లో ఎక్కడ నుండి సోనియా పోటీ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్ సిట్టింగ్ స్థానమైన మల్కాజ్గిరి నుండి సోనియాను పోటీ చేయించాలని చూస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ నుండి పోటీ చేసి గెలిచారు. దీంతో సోనియా ఇక్కడ నుండి పోటీ చేస్తే తిరుగు ఉండదని భావిస్తున్నారు. అలాగే మెదక్ నియోజకవర్గాన్ని పరిశీలిస్తున్నారు. ఇక్కడ నుండి గతంలో ఇందిరాగాంధీ పోటీ చేసి గెలిచారు. దీంతో మెదక్ నుండి బరిలో దిగేందుకు సోనియా ఆసక్తి చూపిస్తారని అంచనా వేస్తున్నారు. మెదక్లో ప్రచారం చేయకపోయినా ఇందిరాగాంధీ గెలిచారు. ఇందిరాను ఓడించేందుకు పది మంది వరకు బలమైన నేతలు పోటీకి దిగినా ఇందిరాగాంధీ గెలుపును ఆపలేకపోయారు. రెండు లక్షల మెజారిటీ దక్కింది. ఇక మూడో ఆప్షన్ గా కరీంనగర్ ను పరిశీలిస్తున్నారు. ఇక్కడ తెలంగాణ ఏర్పాటుకు కరీంనగర్ సెంటిమెంటును తెరపైకి తెస్తున్నారు. తెలంగాణ ఏర్పాటుపై మొదటిసారి సోనియా కరీంనగర్ నుండి మాట్లాడారని కాంగ్రెస్ నేతలు గుర్తు చేస్తున్నారు. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ కు తెలంగాణ ఇచ్చిన లీడర్గా సోనియా గాంధీకి ఇక్కడ జనాల్లో సానుకూలత ఉందని, కరీంనగర్ నుండి పోటీ చేసిన సోనియా గాంధీ సులువుగా గెలుస్తారని చెబుతున్నారు. ఇక నాలుగో ఆప్షన్ గా చేవెళ్ల నియోజకవర్గం పరిశీలిస్తున్నారు. ఇక లోక్సభ నియోజకవర్గంలో కాంగ్రెస్ బలంగా ఉంది. ఇక్కడ నుండి పోటీ చేస్తే మళ్లీ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని భావిస్తున్నారు. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా రేవంత్ రెడ్డి ఉన్నారు.
సోనియా ఇక్కడ నుండి పోటీ చేసే ఆలోచనతోనే రేవంత్ను ఇన్ఛార్జిగా నియమించారనే ప్రచారం కూడా. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.